ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక యుద్ధాలకు కారణమెవరు? Russia, Ukraine, Israel, Gaza, Bharat, Pakistan యుద్ధాలకు ఆ ఒక్క దేశమే ఎందుకు కారణమవుతుంది? ఈ యుద్ధాల వల్ల లాభపడుతోందెవరు, నష్టపోతోందెవరు? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏదైనా నేరం గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఆ ఘటన ఎలా జరిగిందన్నది కాకుండా దాని నుంచి లాభపడుతున్నదెవరో గుర్తిస్తే నేరస్తుడు ఇట్టే దొరికిపోతాడని ప్రముఖ డిటెక్టివ్ షెర్లాక్ హోమ్స్ చెప్తుంటారు. ప్రస్తుతం ప్రపంచంలో నెలకొంటున్న ఘర్షణ వాతావరణాన్ని చూస్తే ఈ ఫార్ములా అప్లై చేస్తే నేరస్తుడు ఇట్టే దొరికిపోతాడు. అవును, Russia, Ukraine, Israel, Gaza, Bharat, Pakistan మధ్య ఘర్షణన్నిటి నుంచి లాభపడిన దేశం ఒక్కటే, అదే america. ప్రపంచంలో ఉగ్రవాదాన్ని, యుద్ధాలను పెంచి పోషించే దేశం అమెరికానే. సిరియాలో ఐసిస్, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు, యెమెన్లో తిరుగుబాటుదారులు, హమాస్ ఉగ్రవాదులు, ఇలా ఒక్కరేంటి, ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదమైనా వేర్పాటువాదమైనా వాటికి మూలాలు అమెరికాలోనే ఉంటాయి. వీటన్నిటికీ ప్రధాన కారణం అమెరికా defense లాబీనే. అవును, అమెరికాలో ఉన్న కొంతమంది defense లాబీలకు లాభం చేకూర్చడానికి ప్రపంచంలో నరమేధం సృష్టిస్తోంది. కానీ పైకి మాత్రం తామే గొప్ప అంటూ కలరింగిస్తోంది. తామే ప్రపంచానికి శాంతి మార్గం చూపుతున్నామని, తాను లేకుంటే భారత్ పాక్ మధ్య అణుయుద్ధం జరిగేదని ట్రంప్ ఇటీవల అన్నారు. నిజానికి అమెరికానే బాగా ఉండి ఉంటే ఇప్పుడు ప్రపంచంలో ఇన్ని ఇబ్బందులు ఏర్పడేవే కావు. ఇటీవల జరిగిన భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ విషయాలన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. ప్రపంచంలో ఉగ్రవాదానికి పాకిస్తాన్ స్వర్గధామంగా ఉంది. ఉగ్రవాద సంస్థల అధినేతలందరూ పాకిస్తాన్లో తలదాచుకుంటున్నారు. అమెరికా డెసిగ్నేటెడ్ టెర్రరిస్టులు, ఐక్యరాజ్య సమితి ప్రకటిత ఉగ్రవాదులంతా పాకిస్తాన్లో స్వేచ్ఛగా తలదాచుకుంటున్నారు. వీరిని ఆ దేశం కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా అనుకూల ప్రభుత్వాన్ని కుప్పకూల్చేందుకు అక్కడ తాలిబన్లను america పెంచి పోషించింది. వారికి భారీగా నిధులు సమకూర్చింది, ఆయుధాలను అందచేసింది, వారిని ప్రోత్సహించింది. అయితే తాలిబన్లు బలంగా పుంజుకున్న తర్వాత అమెరికాను ఎదిరించసాగారు. పాలు పోసి పెంచిన పాము పగబట్టినట్లు తయారైంది america పరిస్థితి. అదే అమెరికాలోని ట్విన్ టవర్స్ భవంతులను కూల్చివేసి ఒసామా బిన్ లాడెన్ అమెరికాకు సవాల్ విసిరాడు. అయితే ఈ ట్విన్ టవర్స్ ని రెండు వేల ఒకటిలో కూల్చితే బిన్ లాడెన్ ని రెండు వేల పదకొండులో చంపింది america. అంటే america లాంటి అగ్రరాజ్యానికే బిన్ లాడెన్ వంటి ఉగ్రవాదిని చంపడానికి దశాబ్దాల కాలం పట్టింది. ఈ కాలమంతా బిన్ లాడెన్ పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరిగాడు. అక్కడి ఆర్మీ క్యాంపుకు దగ్గరలోనే తలదాచుకున్నాడు. అతడి పాకిస్తాన్ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. ఇలా ఉగ్రవాదులకు స్వర్గధామంగా ఉన్న పాకిస్తాన్కు america భారీగా నిధులిచ్చింది. అందులోనూ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడమని వేల కోట్ల డాలర్ల నిధులిచ్చింది. ఆ దేశానికి అత్యాధునిక ఫైటర్ జెట్లు ఇచ్చింది. కానీ పాకిస్తాన్ వాటిని ఎప్పుడూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎప్పుడూ నిధులివ్వలేదు. america ఇచ్చిన నిధులను ఉగ్రవాదులను కాపాడేందుకు ఉపయోగించింది పాకిస్తాన్. మరోవైపు రష్యా ఉక్రెయిన్ విషయంలో అదే జరిగింది. ఉక్రెయిన్ ఎప్పుడూ రష్యాతో కాస్తంత స్నేహపూర్వకంగానే ఉండేది. ఆ దేశానికి రష్యాకు గతంలో ఎన్నో ఒప్పందాలు జరిగాయి. రష్యాపై ఉన్న నమ్మకంతో ఉక్రెయిన్ తన వద్ద ఉన్న అణ్వాయుధాలను రష్యాకు అప్పగించేసింది. అంతటి స్నేహపూర్వక దేశాల మధ్య america చిచ్చు పెట్టింది. ఉక్రెయిన్ని రష్యాకు వ్యతిరేకంగా రెచ్చగొట్టింది. ఆ దేశాన్ని నాటో కూటమిలో చేర్చుకుంటామని అనధికారిక హామీ ఇచ్చింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని రాజకీయ అనుభవం లేకపోవడం, america కుయుక్తులపై సరైన అవగాహన లేకపోవడంతో america చెప్పినట్లు విన్నాడు. దీంతో రష్యాతో డి అంటే డి అన్నాడు. ఫలితంగా ఉక్రెయిన్తో యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధంలో లాభపడింది కూడా అమెరికానే. ఆ దేశానికి భారీగా నిధులందించాడు బైడెన్. కొన్ని వేల కోట్ల డాలర్ల నిధులను ఉక్రెయిన్కిచ్చాడు. america ఇవ్వడమే కాదు, యూరప్ దేశాలతోనూ నిధులిప్పించాడు. ఈ నిధులతో america ఆయుధాలను కొనిపించాడు జో బైడెన్. ఇక ఇజ్రాయెల్ గాజా విషయంలోనూ అంతే. ఐసిస్కి ఇచ్చిన నిధులతో ఆ సంస్థ సహకారంతో ఎదిగిన సంస్థనే హమాస్. ఆ హమాస్ ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్పై దాడికి పాల్పడింది. దీంతో ఇజ్రాయెల్ సైనిక చర్యకు దిగింది. ఈ యుద్ధంలో america అడ్డుపడలేదు. ఇందుకు కారణం ఇజ్రాయెల్ అమెరికాకు స్నేహదేశం కాబట్టి. ఆ దేశానికి america భారీగా ఆయుధాలను అందించింది. దీనివల్ల american defense లాబీలు భారీగా లాభపడ్డాయి. ఈ యుద్ధాలన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తే చివరికి లాభపడిందంతా ఒక్కటే, అదే అమెరికా defense lobby. ప్రపంచంలో రక్తపాతానికి ప్రధాన కారణం ఈ defense లాబీనే. అగ్రరాజ్యంలో పేరుకు మాత్రమే ప్రభుత్వం ఉంది, కానీ ఆ ప్రభుత్వాన్ని నడిపించేది మాత్రం ఈ లాబీలే. ఆ దేశాన్ని ఎక్కువగా ఫార్మా lobby, defense లాబీలే ప్రభావితం చేస్తుంటాయి. వీటిని ధిక్కరించిన అధ్యక్షులు గద్దె దిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే america ప్రపంచంలో యుద్ధాలను ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని america అలాగే రెచ్చగొట్టింది. ఆ సమయంలో ఉక్రెయిన్కు భారీగా ఆయుధాలను అమ్ముకొని లాభపడింది. ఇజ్రాయిల్ గాజా మధ్య యుద్ధం ఇన్నాళ్లు కొనసాగడానికి కూడా ఇదే కారణం. ఇజ్రాయిల్కు ప్రధాన ఆయుధ ఎగుమతిదారు అమెరికానే. అందుకే ఇన్నాళ్లు కొనసాగిన బైడెన్, ట్రంప్లు దీన్ని ఆపేందుకు ప్రయత్నించలేదు. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నించడానికి ఓ కారణం ఉంది. ఇరు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం పెరిగిపోయినప్పుడు భారత్ పాకిస్తాన్పై విరుచుకుపడింది. ఆ దేశంపై భారీగా క్షిపణులను ప్రయోగించింది. దాదాపుగా ఉగ్రవాద దేశంలోని బేస్లన్నింటినీ ధ్వంసం చేసింది. దీంతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరైంది. ఈ సమయంలో అమెరికాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్లు కూడా కుప్పకూలిపోయాయి. ఇది అక్కడి defense లాబీకి భారీగా దెబ్బపడింది. తమ వ్యాపారాలన్నీ మూతపడతాయని defense లాబీలు భయపడ్డాయి. ఇప్పటివరకు america ఆయుధాలకు, యుద్ధ విమానాలకు తిరుగులేదని ప్రచారం ఉండేది. కానీ అదంతా బూటకమని భారత్ నిరూపించింది. ఇది ఇలాగే కొనసాగితే కష్టమే అని america భావించింది. ఫలితంగా సిస్ఫైర్కు భారత్తో చర్చలు జరపమని పాకిస్తాన్ని ఒప్పించింది. ఫలితంగా ఉద్రిక్తతలు తగ్గిపోయాయి. ఇక ఈ defense లాబీలు ఎంత క్రూరమైనవంటే అమెరికాలో ఇప్పటికీ గన్ కల్చర్ కొనసాగుతుంది. ప్రతి ఏటా వందల మంది విద్యార్థులు, అమాయకులు ఈ గన్ కల్చర్కు బలవుతున్నారు. ఆ దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి పది చొప్పున తుపాకులున్నాయంటే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ తుపాకులు కొనడానికి అక్కడి ప్రభుత్వమే చట్టాలను సైతం రూపొందించింది. వీటిని తొలగించే ధైర్యం ఆ దేశంలో ఏ ప్రభుత్వానికి లేదు. ఈ చట్టాలను తొలగిస్తే అక్కడి defense లాబీలు భారీగా నష్టపోతాయి. అందుకే వీటిని ఎవరూ తొలగించడం లేదు.
అక్కడి ప్రజల ప్రాణాలు పోయినా కూడా వీరికి పట్టడం లేదు. ఇక ఇతర దేశాల విషయానికి వస్తే రెండు దేశాల మధ్య ఘర్షణ వాతావరణాన్ని అమెరికానే రెచ్చగొడుతోంది. ఆ తర్వాత యుద్ధాన్ని ఆపుతామనో సహాయం చేస్తామనో నిధులను అందజేస్తోంది. america ప్రజలు పన్ను రూపంలో కట్టిన డబ్బులను ఆ దేశాలకు అందిస్తుంది. యుద్ధంలో ఉన్న దేశాలు ఈ డబ్బుని america నుంచి ఆయుధాలను కొనేందుకు వెచ్చిస్తున్నాయి. దీనివల్ల defense లాబీలు లాభపడుతున్నాయి. అందుకే ప్రపంచంలో ప్రధాన శత్రు దేశం ఏదైనా ఉందంటే అది అమెరికానే. ఆ దేశం అగ్రరాజ్యంగా ఉన్నంతకాలం ప్రపంచంలో యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. నిజంగా ప్రపంచ శాంతి ఏర్పడాలంటే america అగ్రరాజ్యపు అహంకారం తగ్గిపోయినప్పుడు నిజమైన శాంతి ఏర్పడుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి. రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.